హలో అండి, welcome back to our channel. రీసెంట్గా మేము శ్రీశైలం వెళ్ళామండి. ఆ వ్లాగ్ ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను, 2 days trip. అందులో నేను మీకు మేము వెళ్ళిన మినీ బస్ గురించి ఒక వీడియో చేసి పెడతాను అన్నాను. అది చాలామందికి యూజ్ అవుతుంది, ఎందుకనేది కూడా చూడండి. ట్రిప్ అంటే చాలామంది సరదాగా ఒక 2-3 ఫ్యామిలీస్ కలిసి వెళ్ళాలి అనుకుంటారు కదా. సో అలా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి and at the same time friends ఒక 12 మెంబర్స్ అలా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఇదైతే బెస్ట్ ఆప్షన్. మీకు కాస్ట్ ఎఫిషియెంట్గా వస్తుంది. అండ్ ఇదైతే ప్రమోషనల్ వీడియో కాదండి, మేము పర్సనల్గా వెళ్ళిన బస్ని మీకు యూజ్ అవుతుందని చెప్పి చూపిస్తున్నాను. ఈ బస్ వచ్చేసరికి మినీ బస్సు 12 సీటింగ్లో ఉంటుంది. హ్యాపీగా లగ్జరీగా వెళ్ళి రావచ్చు. చక్కగా పుష్ బ్యాక్ కూడా బాగుంది. కింద లగేజ్ పెట్టుకోవటానికి మీకు కౌంటర్ ఉంటుంది. సో మీరు లగేజ్ ఇక సీట్ల దగ్గర ఏం పెట్టుకోకలే, మీకు అక్కడ కావాల్సినవి ఏమన్నా ఉంటే అవి మాత్రమే మీతో క్యారీ చేసుకోవచ్చు. సో నార్మల్గా మనం ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళాలనుకున్నప్పుడు మెయిన్గా ఏం చూసుకుంటాము, కొంచెం మనం ఫ్రీగా వెళ్ళి రాగలగాలి, ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదు అనుకుంటాం కదా. సో ఇదైతే మనకి అలానే అనిపిస్తుంది. చక్కగా మంచిగా పుష్ బ్యాక్ ఉంది, అలానే ఫ్రంట్ లెగ్ స్పేస్ బాగా ఉంది. అండ్ యాజ్ యూజువల్ ఎవ్రీ సీట్కి కూడా ఏసీ ఉంది, మంచి సౌండ్ సిస్టమ్ ఉంది. సో మీకు ఏమన్నా మూవీ చూసుకున్నా సాంగ్స్ కానీ ఏదైనా కానీ మంచిగా వినొచ్చు. ఇది మొత్తం 12 సీటింగ్ బస్ అండి. మీకు ఫ్రంట్ డ్రైవర్ పక్కన కూడా ఒక లాంగ్ సీట్ ఉంటుంది. అక్కడ మీరు పడుకునే వాళ్ళు పడుకోవచ్చు అండ్ కూర్చునే వాళ్ళు కూర్చోవచ్చు. పిల్లలు అలాగా చూసుకుంటే కనుక ఒక 15 మెంబర్స్ లాగా వెళ్ళొచ్చు. లేదు మీరు కొంచెం లగ్జరీగానే వెళ్ళాలి, ఎలాంటి ఇబ్బంది పడకుండా వెళ్ళాలి అనుకుంటే 12 మెంబర్స్ ఆరాంగా వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి ఇదే ఆ స్పేస్. అండ్ ఇక్కడ మేము వాటర్ can తీసుకెళ్ళాము వెళ్ళేటప్పుడే, వాటర్కి ఇబ్బంది పడకుండా ఉండటానికి. అండ్ అది అక్కడ పెట్టేశాము. ఏసీ పాయింట్స్ అనమాట, సీట్కి 2 సీట్లకి కూడా కలిపి ఏసీ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి ఏ సీట్కి ఆ సీట్కి లైటింగ్. నేను ఈ వీడియో తీసినప్పుడు బస్సు ఆన్లో లేదండి, సో అందుకే లైట్స్ అయితే ఆన్ అవ్వలేదు. ఇక్కడ వచ్చేసరికి మనకి ఆ రౌండ్ది ఉంది కదా, అది వచ్చేసరికి సౌండ్ సిస్టమ్, ఆ పైది వచ్చేసరికి ఏసీకి సంబంధించింది. సో ఎక్కువ మంది ఏమనుకుంటారు, ఒక 10-12 మంది ఉన్నాం కదా, ఒక 2 కార్లలో వెళ్ళిపోదాము అనుకుంటారు కదా. సో ఆ 2 కార్లలో వెళ్ళిపోవటం కంటే కూడా ఇది బెటర్ అన్న నా ఫీలింగ్. ఎందుకంటే 2 కార్లకి మనం టోల్గేట్ కట్టాల్సి ఉంటుంది, అండ్ ఒక వెనక ముందు అలా కాకుండా అందరూ ఒకే చోట ఉంటే సరదాగా కూడా ఎంజాయ్ చేయొచ్చు కదా. ఇది వచ్చేసరికి టీవీ, మంచిగానే ఉంది మూవీ క్వాలిటీ కానీ సౌండ్ సిస్టమ్ క్వాలిటీ కానీ అదంతా కూడా. అండ్ ఘాట్ రోడ్ వాటిల్లో వచ్చేసరికి ఏసీ వెయ్యరు కదా, అలాంటప్పుడు వెంటిలేషన్ కోసం ఇది. అండ్ ఇక్కడ ఇంకోటి, మీరు ఒక 500 ఇస్తే మీకు ఏ సీట్లైనా వెనక కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. మీరు ఒకవేళ లాంగ్ జర్నీస్కి వెళ్తుంటే కనుక వెనక సీట్లు తీసేసుకొని చక్కగా పరుపులు వేసుకొని పడుకుంటారు కదా, అలాగో చేసుకోవచ్చు. ఒక 500 ఇస్తే కనుక వాళ్ళు తీసేస్తారు. ఈ బస్సులో కాశీకి కూడా వెళ్ళారంట. కాశీ అంటే అందరికీ తెలుసు కదా, లాంగ్ జర్నీ, అంత దూరం కూడా వెళ్ళారు అంటే ఇంకా చూసుకోవచ్చు.
బట్ మాదైతే 5-6 అవర్స్ జర్నీ కాబట్టి మాకైతే ఏ ప్రాబ్లం లేదు. బట్ కాశీ అంటే long distance, long journey, long time కాబట్టి అది ఎలా ఉంటుందో నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు కాబట్టి నేను చెప్పలేను. అండ్ ఇది వచ్చేసరికి గుంటూరులో ఉంది. మేబీ ఏ ట్రావెల్స్లో అయినా ఉంటుందేమో. సో మాకు పడిన అమౌంట్ అయితే కనుక మొత్తం కలిపి 18,500 రూపీస్ అలా పడింది. కిలోమీటర్కి 33 రూపీస్ చొప్పున తీసుకున్నారు. సో ఆ 18,500లోనే మనకి డ్రైవర్ బేటా అనియండి అండ్ టోల్ గేట్స్ ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి. మాకు మొత్తం 500 కిలోమీటర్స్ వచ్చింది. వాళ్ళైతే 400 చేంజ్ కిలోమీటర్స్ ఎన్నో ఇచ్చారు. ఎక్స్ట్రా కిలోమీటర్స్కి ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. సో అవన్నీ ఇంక్లూడెడ్ అందులో. So that divided by 3 families అన్నట్లుగా. సో మీకు ఎలా అనిపించింది? మీకు బెస్ట్ అనిపించిందా లేదా ఇంకేమైనా బెటర్ ఆప్షన్ ఉందా అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో పిల్లలు పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఎక్కువగా బస్సులు ఎక్కి దిగటం కానివ్వండి, ఆటోలు ఎక్కి దిగటం ఇవన్నీ కూడా కొంచెం కష్టంగా ఉంటుంది కదా. సో ఇలాగా మనది మన పర్సనల్గా పెట్టుకుని వెళ్తే కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అనిపిస్తుంది. సో మీరైతే ఎలా సెలెక్ట్ చేసుకుంటారు అండ్ ఇంకా బెస్ట్ది ఏమన్నా ఉందా, ప్రైసెస్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాతో పాటు మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇంకో మంచి వీడియోతో కలుద్దాము. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Stay tune, bye bye, thank you.